Welcome to Agmarks. పంట విక్రయాల్లో సౌలభ్యం కల్పిస్తూ వ్యవసాయ మార్కెట్ను బలోపేతం చేయాలన్న లక్ష్యంతో ప్రభుత్వం నూతన నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం రాష్ట్రంలో నూట తొంభై ఏడు మార్కెట్ యార్డులు ఉండగా వాటికి అదనంగా మరో పది కొత్త మార్కెట్ యార్డులు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నిర్ణయం ద్వారా రైతులు తమ పంటలను దగ్గరలోనే అమ్ముకునే అవకాశం పొందుతారు. మార్కెటింగ్ వ్యవస్థను బలోపేతం చేయటం ద్వారా రైతులకు న్యాయమైన ధరలు లభించే అవకాశం కలుగుతుంది. కొత్తగా ఏర్పాటు చేయనున్న మార్కెట్ యార్డుల కోసం ప్రభుత్వం ఇప్పటికే అవసరమైన స్థలాలను గుర్తించింది. కొన్ని ప్రాంతాల్లో ప్రాథమిక, తుది నోటిఫికేషన్లు కూడా విడుదలయ్యాయి. ఎలాంటి అభ్యంతరాలు లేకపోవడంతో ఆయా ప్రాంతాల్లో త్వరలోనే మార్కెట్ యార్డుల నిర్మాణం ప్రారంభం కానుంది. దీంతో మొత్తం మార్కెట్ యార్డుల సంఖ్య రెండు వందల ఏడుకు చేరనుంది. ఇదే కాదు, మరో ఐదు మార్కెట్ యార్డుల ఏర్పాటుకు సంబంధించి ప్రతిపాదనలను కూడా ప్రభుత్వం పరిశీలిస్తోంది. ఈ కొత్త మార్కెట్ యార్డులు నాగర్కర్నూలు జిల్లాలో కోడేరు, పెద్దకొత్తపల్లి, వనపర్తి జిల్లాల్లో పానగల్, వీవనగండ్ల, ఖిలాగన్పూర్, గోపాల్పేట, పెద్దపల్లి జిల్లాల్లో ఎలిగేడు, హన్మకొండ జిల్లాల్లో ఎల్కతుర్తి, నల్గొండ జిల్లాలో దామరచర్ల, ఖమ్మం జిల్లాలో మత్కేపల్లి, మధిర నియోజకవర్గ ప్రాంతాల్లో ఏర్పాటు కానున్నాయి. ఈ యార్డులు ప్రారంభమైతే రైతులు దూర ప్రాంతాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా సమీప మార్కెట్లోనే తమ పంటలు అమ్ముకొని నష్టాలను తగ్గించుకోగలుగుతారు.